అవని స్కూల్ టీచర్ దగ్గరికి వచ్చి వంటలన్నీ ఇంటి దగ్గరే చేశాం, కానీ ఫుడ్ పాయిజన్ ఎలా అయ్యిందో అర్థం కావటం లేదు అని చెప్పేసి అయితే ఆలోచిస్తూ ఉంటుంది. సరే ఎలాగైతేనేమి నేను ఏదో ఒకటి చేసి అది ఎవరు చేశారో కనుక్కుంటాను అని చెప్పేసి అయితే ఇంటికి వెళ్ళి మొత్తం సెర్చ్ చేస్తూ ఉంటుంది. ఇంతలో తనకి ఒక ప్రూఫ్ అయితే దొరుకుతూ ఉంటుంది. అది తీసుకొని పోలీస్ స్టేషన్కి అయితే వెళ్తూ ఉంటుంది. అక్కడ ఉన్న పోలీస్ ఆఫీసర్కి అయితే ఇప్పుడు చూడండి ఈ ప్రూఫ్ వల్ల ఎవరు చేశారో మీకు అర్థమవుతుంది అని చెప్పేసి అయితే దాన్ని చూపిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న పోలీస్ ఆఫీసర్ అది చూసి I'm sorry అని చెప్పేసి అయితే అక్కడ ఉన్న అక్షయ్ని విడిపిస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న కమల్ శ్రీకర్ వాళ్ళు అయితే చాలా సంతోషిస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న అవని కూడా అక్షయ్ని వదిలిపెట్టేయటంతో చాలా సంతోషిస్తూ తన దగ్గరకైతే వెళ్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న కమల్ శ్రీకర్ వాళ్ళు అయితే వదిన తలుచుకుంటే ఏదైనా చేయగలదు అన్నయ్య అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న అక్షయ్ అయితే అవని వైపు నవ్వుకుంటూ అలా చూస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న అవని అయితే పదండి ఇంటికి వెళ్దామని చెప్పేసి అయితే అంటూ తన చెయ్యిని పట్టుకొని మరీ ఇంటికి తీసుకొని వెళ్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న కమల్ శ్రీకర్ అక్షయ్ వాళ్ళు అయితే చాలా సంతోషిస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న అవని మాత్రం అక్షయ్ని తీసుకొని ఇంటికి వెళ్తూ ఉంటుంది. అది చూసి ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే చాలా సంతోషిస్తూ రే అక్షయ్ నువ్వు వచ్చేసావా అని చెప్పేసి అయితే వాళ్ళ నాన్న తన దగ్గరికి వెళ్ళి తనని చాలా గట్టిగా హగ్ చేసుకుంటూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న శ్రీకర్ కమల్ వాళ్ళు అయితే అవని వదిన ఇదంతా చేసింది అని చెప్పేసి అయితే చాలా సంతోషంగా చెప్తూ ఉంటారు. ఆ మాటలు విని అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే అవనిని చాలా పొగుడుతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న పల్లవి మాత్రం ఇది ఎలా జరిగింది అని చెప్పేసి అయితే చాలా కోపంగా అవని వైపు అయితే చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న అవని నైట్ అవ్వటంతో పల్లవిని బయటికి తీసుకొని వచ్చి పల్లవి చెంప మీద చాలా గట్టిగా కొడుతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న పల్లవి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న అవని మాత్రం ఇదంతా నువ్వే చేసావన్న విషయం నాకు తెలుసు, కానీ ఎందుకు బయట పెట్టలేదో ఆలోచించు కాస్త. నువ్వు మర్యాదగా ఉంటే సరే సరే, లేదంటే ఏం చేస్తానో నాకే తెలీదు. ఆ ఏకలింగంతో కలిసి నువ్వు ఇలాంటి పిచ్చి పిచ్చి పనులు చేసావంటే మర్యాదగా ఉండదు అని చెప్పేసి అయితే పల్లవికి గట్టిగా వార్నింగ్ ఇస్తూ ఉంటుంది.